ఉద్యోగులకు సంబంధించి ap cabinet meeting పెట్టే యోచనలో ప్రభుత్వం. ఇటీవల చూసుకున్నట్లయితే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ అయితే జరిగింది ఉద్యోగులకు సంబంధించి. దానిపై ఎటు తేల్చకుండా మొన్న క్యాబినెట్లో అయితే నిర్ణయాలు అయితే చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ap cabinet meeting అయితే పెట్టబోతూ ఉన్నారు. అవును, సెప్టెంబర్ నెలలో మొదటి క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి అంశాలు కొలిక్కొచ్చే అవకాశం అయితే ఉందన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి ఎక్కడా ప్రస్తావన అయితే చేయలేదు. ఇక్కడ మనకి ఉద్యోగులకు సంబంధించి కొన్ని డిమాండ్లు అయితే ఇచ్చారు. ఆ డిమాండ్లకు సంబంధించి చర్చించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. సెప్టెంబర్ మొదటి వారంలో ap cabinet meeting అయితే పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగా ఉద్యోగుల సమస్యలకు సంబంధించి చర్చించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అయితే ఇది ఎంతవరకు పాసిబుల్ అంటే ఉద్యోగులకు సంబంధించి ఇచ్చే బకాయిలకు సంబంధించి, ఎందుకంటే రాబోయే దసరా పండగని పురస్కరించుకొని ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అందువల్ల సెప్టెంబర్ మొదటి వారంలో పెట్టే క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగుల సమస్యలకు సంబంధించి చర్చించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో ఇప్పటి వరకు మనకి ఇది వచ్చిన ప్రజెంట్ తాజా సమాచారం దీనికి సంబంధించి ఈ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ వస్తే అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.